వామపక్ష కార్మికుల ఐక్యత,
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే లేబర్ కోడ్లను వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఐక్యత, వామపక్ష కార్మికుల ఐక్యత.
దేశంలో అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగ కార్మికులు, అదే రకంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని, ఈ దేశంలో రిటైర్ అయినటువంటి కార్మికులందరికీ కూడా కనీస పెన్షన్ 9,000 రూపాయలు అమలు చేయాలనేటటువంటి తదితర డిమాండ్లతో పాటు మోడీ ప్రభుత్వం ఈ దేశంలో 105 సంవత్సరాలుగా ఈ దేశ కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి 44 రకాల చట్టాల్లో 29 చట్టాల్ని రద్దు చేసి 4 కోడ్లు తీసుకురావటాన్ని వెంటనే ఉపసంహరించి 29 చట్టాల్ని యథావిధిగా పునరుద్ధరించాలని, కొనసాగించాలని, వాటితో పాటు కార్మికుల హక్కుల్ని కాపాడాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా నిజామాబాద్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ఈ ప్రైవేటు విధానాల్ని, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా అవలంబిస్తున్నటువంటి విధానాల్ని ఉపసంహరించుకొని కార్మికుల వేతనాల్ని పెంచడంతో పాటు, పెన్షన్ను పెంచడంతో పాటు నిత్యావసర వస్తువుల ధరల్ని తగ్గించి ప్రజలపైన భారాలు లేకుండా చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు నుండి జూలై 8వ తేదీ వరకు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జూలై 8 వరకు గనక మోడీ ప్రభుత్వం ఈ విధానాల్ని విడనాడకపోతే జూలై 9వ తేదీ నాడు దేశవ్యాప్తంగా మొత్తం కోట్లాది మంది కార్మికులు రోడ్ల మీదకి వచ్చి మోడీ మెడల్ వంచడానికి సిద్ధమవుతా ఉన్నారు. కాబట్టి మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజా కార్మిక వ్యతిరేక విధానాల్ని విడనాడాలని ఈ సందర్భంగా కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం.